ఇదో ఆసక్తికరమైన వార్త. సహజంగా ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలు అధికారంలో ఉన్న పార్టీల వైపు చేరడం చాలా సహజం. అలా చేరినటువంటి వాళ్ళని అధికారంలో ఉన్న నాయకులు తమకు అన్నీ సెట్ అవుతాయనుకుంటే కండువాలు కప్పి ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ Chittoor ఎమ్మెల్యే Gurajala Jaganmohan సమక్షంలో Telugudesam పార్టీ కండువా కప్పుకున్న ఈయన TDP కి మిత్రపక్ష నాయకుడు, అంటే Janasena పార్టీ నాయకుడు, Janasena పార్టీకి Chittoor లో ఉపాధ్యక్షుడిగా ఉన్న నాయకుడు, Telugudesam పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. Janasena పార్టీలో ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి గల్లా ధనరాజేష్ రూపేష్ అనే వ్యక్తి నేరుగా Telugudesam పార్టీ ఎమ్మెల్యే సమక్షంలో TDP కండువా కప్పుకున్న తీరు చాలా ఆసక్తికర విషయంగా. చాలామంది నాయకులు కింద స్థాయిలో పార్టీలు మారడం, పార్టీలు వేరడం చాలా సహజంగా జరిగిపోతూ ఉంటుంది. కానీ రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పార్టీలు మారుతున్న తీరు ఆసక్తికరం. అలాంటిది Janasena నుంచి Telugudesam పార్టీలో చేరడం మరింత ఆసక్తిని రాజేసే విషయం. ఈ రూపేష్ అనేటువంటి వ్యక్తి గతంలో Janasena పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేశారు. Janasena పార్టీకి అనేక రకాల కార్పొరేటర్గా కూడా పో పోటీ చేశారు. ముప్పై ఒకటో డివిజన్లో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మధ్య ysrcp పెట్టేటువంటి అనేక ఆటంకాలను ఎదుర్కొని Janasena పార్టీ తరపున నిలబడ్డారు. Janasena పార్టీ తరపున కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అనేక ఒత్తిళ్లు వచ్చాయి. చాలా రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు Janasena పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న ఆర్ఎన్ శ్రీనివాసులే అప్పుడు ysrcp లో Chittoor నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ Janasena పార్టీ నాయకుడు రూపేష్ని అనేక రకాలుగా అవస్థలు పెట్టే ప్రయత్నం చేశారు. అయినా వాటన్నిటినీ తట్టుకుని ఈయన ఎదురొడ్డి అక్కడ Janasena పార్టీ జెండా నిలబెట్టే ప్రయత్నం చేశారు. అయినా కానీ ఆయన పార్టీ నాయకత్వం తగిన గుర్తింపు ఇవ్వలేదు అనే అభిప్రాయానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది. జనసేనలో ఉంటే తన భౌతవ్యం ఉండదు అని భావిస్తున్నట్టుగా అంచనా వేయాల్సి ఉంటుంది. దాంతో ఇప్పుడు ఈయన నేరుగా Telugudesam పార్టీ కండువా కప్పేసుకుని ఎమ్మెల్యే పంచన చేరిపోయారు. ఇప్పుడు రాబోతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో Telugudesam పార్టీ తరఫున బరిలో ఉండాలి అనేటువంటి అంచనాతోనే ఆయన పార్టీ మారారు అన్నట్టు కొందరు చెప్తున్నారు. అయితే ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఇది ఎమ్మెల్యే తన ఫేస్బుక్, తన సోషల్ మీడియా అకౌంట్లో ysrcp నుంచి వచ్చి తమ పార్టీలో చేరారు అని చెప్పుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆయన Janasena పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారని, ఎనిమిదిన్నరేళ్ల పైగా Janasena పార్టీ కండువా కప్పుకుని తిరిగారని, ఆయన చేతి మీద పచ్చబొట్టు కూడా జనసేన పార్టీ వేయించుకున్నారని, ఇలాంటి విషయాలన్నీ ఎందుకో మరి ఎమ్మెల్యే విస్మరించారు. ఆయన్ని ysrcp నాయకుడిగా చెబుతూ పార్టీ కండువా కప్పి Telugudesam పార్టీలోకి ఆహ్వానించారు. ఇట్లా జనసేన పార్టీ నాయకులే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద నమ్మకం కోల్పోయి ఇలా క్షేత్రస్థాయిలో Telugudesam పార్టీ పంచన చేరుతున్నటువంటి వైను చాలా విశేషంగా కనిపిస్తుంది. అనేక మంది అక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రాజకీయాల రీత్యా ysrcp వైపు వెళ్ళలేక, జనసేన పార్టీలో ఇమడలేక మళ్ళీ Telugudesam పార్టీ వైపు చూస్తున్నారా అనే అనుమానం ఇప్పుడు ఈ రూపేష్ ఉదంతాన్ని బట్టి కలుగుతుంది. ఇదొక ఆసక్తికర విషయంగా గమనించాల్సి ఉంటుంది. జనసేన పార్టీలో ఉపాధ్యక్షుడి స్థాయిలో ఉన్నటువంటి నాయకుడే పార్టీ కండువాలు మార్చేస్తే జనసేన పార్టీలో ఇక మిగిలిన కార్యకర్తల పరిస్థితి ఏంటి అనే అనుమానం కలుగుతోంది. పవన్ కళ్యాణ్ మీద నమ్మకం కానీ, పవన్ కళ్యాణ్తో ఉంటే భవిష్యత్తు ఉంటుందన్న భరోసా కానీ జన సైనికుల్లో సన్నగిల్లుతుందా అనే సందేహాన్ని ఈ ఉదంతం వెల్లడిస్తోంది.